కావ్య తన కడుపులో బిడ్డ ఎలా ఉందో అని ఒకసారి చెకప్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళుతుంది. ఇక కావ్య కారుని ఫాలో అవుతూ రాజ్ కూడా వెళ్తాడు. కానీ ఆ విషయం కావ్యకి తెలియదు. ఇక డాక్టర్ కావ్యని చెక్ చేసి ప్రాబ్లం ఏమీ లేదు కావ్య, బేబీ హెల్దీగానే ఉంది, కంగ్రాట్స్ అని అంటుంది. దాంతో కావ్య thank you doctor అని చెప్పేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక కావ్య ఇంటికి వచ్చేస్తుంది. ఆ తరువాత రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, కళావతి గారు నేను మీకు ఒక నిజం చెప్పాలి అనేసరికి, ఏంటండి రామ్ గారు ఏదో కొత్తగా మాట్లాడుతున్నారు, ఏం నిజం చెప్పాలి అని కావ్య అడిగేసరికి, మీరు ప్రెగ్నెంట్ అని నాకు తెలుసు అని రాజ్ చెప్తాడు. దాంతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నేనే అని రాజ్ అనగానే, ఏంటి రామ్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటుంది కావ్య. అవునండి కళావతి గారు, నేను చెప్పేది నిజం. మీకు గుర్తుందా కళావతి గారు, ఒకసారి మనం రౌడీలు వెంబడిస్తున్నారని అడవిలోకి వెళ్ళి తప్పిపోయాం కదా, అప్పుడు అక్కడ మత్తు కలిగించే కాయలను తిని మత్తులోకి జారుకున్నాం కదా, అలా ఇద్దరం ఒక్కటయ్యాం అని రాజ్ చెప్పేసరికి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you so much for watching.